Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము ఈస్ట్ ఫేసింగ్ 200 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Pedda Amberpet Village, Hayath Nagar Mandal, Ranga Reddy District వస్తుంది, హైదరాబాద్. మనకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కు దగ్గరలో ఉంటుంది ప్లాట్ వచ్చేసి. ప్లాటు డైమెన్షన్ సైజ్ చూసేసుకుంటే రోడ్ ఫేసింగ్ వచ్చేసి విడ్త్ 40 ఉంటుంది, డెప్త్ వచ్చేసి 45 ఉంటుంది. 40-45 సైజులో 200 గజాల ఈస్ట్ ఫేసింగ్ ఓపెన్ ప్లాట్ అయితే మనం సేల్కు తీసుకొచ్చాము. ఇన్వెస్ట్మెంట్ పర్పస్కి చాలా సూటబుల్ అవుతుంది. ఇది మనకు ఎల్బీ నగర్ సర్కిల్ నుంచి 14 కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. అలాగే మనకు పెద్దంబర్పేట్ A1 lucky bakers ఉంది కదా, అక్కడ నుంచి జస్ట్ 3.5 కిలోమీటర్లు ఉంటుంది. మనకు విజయవాడ హైవేకి జస్ట్ 500 మీటర్స్ దూరంలో ఉంటుంది. సర్వీస్ రోడ్కి మాత్రం జస్ట్ 200 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ లేఅవుట్ కాపీ కూడా పెట్టాను, అలాగే ప్లాట్ డైమెన్షన్ కూడా పెట్టాను. మీరు ఒకసారి చెక్ చేసుకోండి ప్లాట్ని, ప్లాట్ డైమెన్షన్ని, లేఅవుట్ని చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్లో అయితే మనకి 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే విజయవాడ హైవే కనిపిస్తుంది, సర్వీస్ రోడ్ కూడా కనిపిస్తుంది. ఇది గజం వచ్చేసి 16,000 చెప్తున్నారు, స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ప్లాట్ నెంబర్ 22, కడీలు కనిపిస్తున్నాయి కదా, వైట్ అండ్ రెడ్ కడీలు కనిపిస్తున్నాయి కదా, ఇది మన ప్లాట్ అనమాట. ఇది 40-45 సైజ్ ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, ఇన్వెస్ట్మెంట్కి చాలా నెంబర్ 1గా సూటబుల్ అవుతుంది. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 16,000 చెప్తున్నారు, స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. చుట్టుపక్కల కూడా ఆల్రెడీ ప్రీకాస్టింగ్ చేసి ఉన్నాయి. వెహికల్ వెళ్తుంది కదా పైన ట్రక్, అదే సర్వీస్ రోడ్ అనమాట. OR outer ring road అది సర్వీస్ రోడ్ కింద నుంచి ఉంటుంది, పైన అవుటర్ రింగ్ రోడ్. అది అవుటర్ రింగ్ రోడ్ ఆనుకొని జస్ట్ 100, 150, 200 మీటర్ల దూరంలోనే ఉంటుంది. ఈ బిల్డింగ్స్ అన్ని కనిపించేదే విజయవాడ హైవే. హైవే కూడా చాలా దగ్గర ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.